అస్సలాము అలైకుం.
సో ఇప్పుడైతే మేము Lunch వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే మీకు మా వాడి ముఖం చూస్తే అర్థమైంది.
మా షాహిద్ గౌడ్ మాకు భోజనాలు పిలిచాడండి. 7 సంవత్సరాల నుంచి అడిగితే ఈ సంవత్సరం పిలిచాడు.
ఇప్పుడు
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
దొరికింది, నాకు దొరికింది,
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
ఇప్పుడు వెళ్ళి
ప్లేట్ చూడలేదు, ప్లేట్ చూసిన దాన్ని బట్టి will decide. అందరికీ అస్సలం అలైకుం.
భోజనం చేస్తాం మేమే, కానీ వేసుకున్న డ్రెస్ మాత్రం ఆడిది.
చూపెడతాను, వాడిని రివీల్ చేస్తాను ఎవడో నేను.
పాట నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు అంటే సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Career.
అప్నే కే ముజ్కో దిల్ మే దులానే ఉదానే ఉర్గే వాలా.
ఏంట్రా ఇది?
అందరు మొగుళ్ళు దుబాయ్కి వెళ్ళి విందులు తెచ్చారు, నా మొగుడేమో దుబాయ్కి వెళ్ళి బిగించుకుపోయాడే. అయ్యో
అయితే మేమైతే రెడీ అయిపోయాం ఇప్పుడు.
నీకి మేకల్ని కొట్టికి కవర్ చేసుకుని వచ్చేసరికి నాకి తలకి ప్రాణం తోకకి వచ్చింది.
అరే ఏబిసిలోనే ఉంటాడు కదా ఎవరు, అలాగా ఉన్న పటేల్. మా ఫ్రెండ్ సాయిద్ Lunch invite చేశాడు. సో మేమైతే లంచ్ చేయడానికి వెళ్తున్నాం. మా ముస్లిమ్స్ కాబట్టి సో ముస్లిం వెళ్ళాలి.
దాన్ని అడ్జస్ట్ చేయాలి.
రంజాన్కి భోజనం పిలిచాను మా ఫ్రెండ్ షాహిద్. చూడు ఎలా తయారవుతున్నారు నా కొళ్ళు ముస్లిమ్స్ లాగా, నిజం ముస్లిమ్స్ లాగా.
ఇన్షాల్లా.
అబ్దుల్ కలాం.
బాగుంటుందా? 240 రూపాయలు స్వీట్ కొన్నాం. ముస్లిం వాళ్ళు మంచోళ్ళు కాబట్టి నేనేం అనట్లేదు, కానీ ఆ ముస్లింలోని ఈ సాయుధ ఉన్నాడు కదా, ఆడు చెత్త నా కొడుకు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అర్థమైందా? ఎంతో చాలా బాధపడుతున్నాను. 240 రూపాయలు ఆ నా కొడుకు కొడుకు కొన్నానని. కానీ it's okay. End of the day
ఎంతో కష్టపడితే కానీ ఇప్పుడు మాకు ఈ లంచ్ వెళ్ళలేదాడు.
7 సంవత్సరాలు భయ్యా, 7 సంవత్సరాల నుంచి అడిగితే ఈరోజు పిలిచాడు.
ఇప్పుడు వెళ్ళి చూడాలి ఇప్పుడు ఏటి ఆడతాడే మాకు.
ఇబ్రాహిం.
సో ఇది జస్ట్ ఫర్ ఫన్.
ఫ్రెండ్స్, భోజనంలో బిర్యానీ పెడతారు లేదంటే పొలం పెడతారు.
ఇది మా కోసమే, మా కోసమే.
అందాం చూశాడు.
ఎరా తిని కరెక్ట్ కాదు.
చిన్ననా చిన్ననా పెదనాన్న?
రాత్రికి
ఏర్పాట్లు మా కోసం, ఏర్పాట్లు గట్టిగా.
నా విషయం నీకు తెలుసు, నాకు తెలియదు.
వాళ్ళ చిన్నన్న,
ఏమో నాది నువ్వు చూసుకో, మనం ఎలా చూస్తే మనం
పెద్దనాన్న.
లేదు
ఓరి బాబు, నువ్వు ఎవడవో కానీ అత్తమాను మెసేజ్ పంపుతున్నావు నువ్వు. నాకు నీ ఊపిరిని తీసేరా బాబు నా నెంబరు. నీకు నమస్కారం రా బాబు. నా
పెడతాను సరే, మేము పెడతానమ్మా ఇన్నర్ ఫీలింగ్.
అయినా
ఆదర్శ పురుషు.
మంచిదా, ఓకే ఓకే. నాతో డ్యాన్స్ చేయమని మీ గురువుని నేను చూస్తాను.
Chicken dum biryani, laddu, chicken curry.
aunty గారు Aunty గారికి ఉంటా అక్క నీ ఏం చేసి నీ వయసు
దద్దరిల్లిపోవాలి ఈరోజు.
ముస్లిం వాళ్ళు ఎలా కూర్చుంటారు?
మటన్ కర్రీ, మటన్ కర్రీ, అచ్చంబరి. చాలా
ప్లేట్ ఇలా అందుకో. ఎవడు స్టెప్ రే నొక్కరే
చెప్పరా కానీ డ్యాన్స్లో ప్రశంసిస్తాడు.
స్టెప్
చదువుకోమన్నా చదువుకోవడానికి ఇష్టపడలేదు.
రెడీ, ఒకసారి స్టెప్ రానండి.
స్టెప్పర్ స్టెప్పర్
ఇప్పుడు కాదు, నువ్వు తిని నీకు నాకు స్టెప్ డ్యాన్స్ నువ్వెంత వీళ్ళంతా
మనకే
నా ప్లేట్ చూడండి నాకైపోయిందో.
ఎవరు
చాలా గట్టిగా.
ఎవరా నీ వాళ్ళు నా దగ్గర డ్యాన్స్ చేయాలి
రూల్ నెంబర్ 1,
అన్నం వదలకూడదని చెప్తాను.
చాలా బలంగా బిగిస్తున్నాడు మావాడు. ఈయన కూడా తినలేడు.
చాలా బలంగా బిగించామమ్మా మేమైతే. సో ఇక్కడితో అయితే లంచ్ అంతా చాలా హ్యాపీగా అయింది. చాలా మంచి ఫుడ్ పెట్టారు. Thank you aunty and thank you Sahid. చాలా ఇయర్స్ తర్వాత, ఇయర్స్ నుండి అడిగితే నా కొడుకు ఇప్పుడు ఇచ్చాడు. So happy Ramzan. And ఇది జస్ట్ ఫర్ ఫన్ రీల్ అంతా, ఇవన్నీ హెడ్ క్యాప్స్ అనేది జస్ట్ ఫన్ అంతా. Bye bye.